మనోనేత్రములకు యుగ సంబంధమైన దేవత గుడ్డితనము కలుగచేయనని రెండవ కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వాక్యం రాయబడింది. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడవు, లోకపాసులతో పరిగెత్తావో కన్నులు మూయబడతాయి. గుడ్డివాడు అవుతావు కనుక దెబ్బ తగులుతున్నా అటే పోతూ ఉంటావు, వెనుకకు తిరగలేవు. అయితే మరణం పాలవుతావు. పాపమునకు జీతము మరణము, మరణం పాలవుతావు. అయితే మరణం అవడానికి దేవునికి ఇష్టం లేదు కనుక ఎదుగుతూ వచ్చినాడు. రాత్రి అంతా ప్రార్థన చేసినాడు, అక్కడికి వచ్చినాడు. అక్కడికి వచ్చినప్పుడు ప్రియసోదరా, వ్యభిచారంలో వ్యభిచారం చేస్తూ పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టినారు. కానీ ప్రియసోదరా, ఆయన రక్షకుడు, గుర్తుపెట్టుకోండి. ఆయన శిక్షకుడు కాదు, ఆయన ఎవరు శిక్షించేవాడు కాదు, రక్షకుడు. ఆయన రక్షించడానికి వచ్చినాడు. పాపముల జీతం మరణము, మరణము నుండి విడిపించడానికి వచ్చినాడు. ఆ గ్రహింపు నీకుంటే నువ్వు పన్ కన్నీరు కారుస్తావు దేవుని దగ్గర. ప్రభువా, నేను ఘోర పాపిని, మీ వద్దకు వచ్చాను, నన్ను క్షమించు, నా పాపం ఇదిగో, నేను ఇలాంటి శక్తి వ్యక్తిని ప్రభువా అది చెప్పగలవా దేవుని దగ్గరికి వచ్చి? మనిషిని ఆంతర్యం లేనివాడు ఆయన. నువ్వెక్కడ ఏం చేస్తున్నావో తెలుసు ఆయనకి, ఇవన్నీ ఆయనకి తెలుసు. కానీ నువ్వు వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా జీవితం మీకు తెలుసు, నా తల్లి నన్ను పాపంలో కంది, నేను మిమ్మల్ని ఎంత విశ్వాసం లేక లోకాన్ని ప్రేమించి స్వేచ్ఛను కోరి వెళ్ళాను, ఏదో సంపాదించాలి లోకాన్ని సంపాదిస్తే అంత మోసమే, ఏం రాదు నీ వెంట. ఏమో పరలోకంలో మహిమ కావకు, పరలోకంలో నీకు బహుమానంలో అక్కడ నీకు నివాసం ఉండేలాగునా ఎక్కడి నువ్వు ఆయన దగ్గరికి వచ్చి నీ జీవితాన్ని సెర్చ్ చేసుకోవాలి. నువ్వు ఒప్పుకోవాలి. లోకం లేదు నీ వెంట ధనంతో నువ్వు ఎందుకు పరిగెత్తావు? పరిగెత్తింది పాపం చేయడం కారణం ధనాపేక్ష, అంతే, ఇంకేరేం లేదు. అది గుర్తుపెట్టుకో. పాపమునకు మూలము ధనాపేక్ష. ధనాపేక్ష సర్వస్త కీడులకు మూలము. ఈ ధనాపేక్ష కలిగిన మనుషుడు పాపంలో తప్పక కూరుకుపోతాడు. కూరుకుపోయింది, అయితే మరణం ఉంది. అయితే ప్రభు అక్కడికి వచ్చాడు. ఆమె కంటే ముందు వచ్చాడు, మందిరంలో నిలబడినాడు, తీసుకొచ్చారు. ఈ వ్యభిచారము చేత పట్టబడింది, ఈ మరణమునకు పోతాడు. రాళ్ళు పెట్టి కొట్టి చంపమన్నాడు మోషే. ఏం చెబుతావు అన్నాడు. వాస్తవమే, ప్రతి మనుషుడు మరణమునకు పాత్రుడే, కానీ ఆయన రక్షకుడు. అది గుర్తుపెట్టుకోండి. ఆయన రక్షకుడు, ఆయన నిన్ను రక్షించడానికి వచ్చినాడు, ఆయన నిన్ను శిక్షించడు. కనుక అవన్నీ నా అవసరం లేదు. కానీ ఆయన ఒకటి అన్నాడు, నేను నిన్ను నీకు శిక్ష విధింపను, సమాధానముకు వెళ్ళి పాపం చేయొద్దు. దేవుని యొద్దకు వచ్చిన తర్వాత గత కాలం అంతా వేరే విషయము. రక్షింపబడిన నీవు నీ జీవితాన్ని దేవుని దగ్గర చెప్పుకుంటూ నీ పాపస్థితిని ఒప్పుకోవాలి. నువ్వు అలా ఎప్పుడైతే ఒప్పుకుంటూ ఉంటావో ప్రియ సోదరా, దేవుడు నిన్ను విషయంలో నిన్ను ఆదరిస్తాడో, క్షమిస్తాడు. అది మీరు చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రికలు మీరు చూసినట్లయితే ఆరో అధ్యాయంలో ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వాక్యం చదవండి. మనమీకను పాపమునకు దాసులము కాకుండాకు,
ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాక
చదవండి. మనమికను పాపమునకు దాసులము కాకుండాకు
పాప శరీరం నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. నీ ప్రాచీన స్వభావం, నీ పాత స్వభావమును నువ్వు సిలువ వేయాలి. ప్రియ సోదరా, నువ్వు సిలువ వేసినప్పుడు ఆ ప్రాచీన స్వభావం, ప్రాచీన పురుషుడు నీలో ఏలినప్పుడు దేవుని ఆత్మ నీలోకి వస్తుంది. నువ్వు సిలువ వేయబడటానికి ఇష్టపడాలి. నా పాపములకు జీతము మరణము. ఎప్పుడైతే నువ్వు అలాగే వస్తావో ప్రియ సోదరా, దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు, కానీ ఆయన నిన్ను కడిగి నిన్ను పవిత్రపరిచేవాడు. కనుకనే ప్రియ సోదరా, ఇరవై రెండో వాక్యం కూడా చదవండి.
అయినను
ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. పాపముల వచ్చి జీతము మరణము, అయితే దేవుని కృపావరము ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. మరణమునకు పాత్రాలే. అయితే ఏమన్నట్టు వస్తున్నా, నేను నీ శిక్ష విధింపను, ఇక మీద పాపం చేయలేదు. క్రైస్తవుడు నీవు, క్రీస్తు యొద్దకు వచ్చి నీవు పాపం చేయకుండా ఉండాలంటే చేత కాదు. అయితే నువ్వేం చేయాలా? మోకాళ్ళు దేవుని దగ్గర నీ జీవితాన్ని ఆయన దగ్గర చెప్పాలి. చెప్పకుండా అది అక్కడే పెట్టేసేసి ఓ దేవునితోనే ఉన్నానంటే నువ్వు ఏ విషయంలో దీవింపడవు. నా గొర్రెలు నా స్వరం విను, అవి నన్ను వెంబడించును, వాటిని నేను నిత్య జీవిస్తాను. నువ్వు ఆయన వెంబడిస్తాను. ఆయన స్వరము, దేవుని వాక్యం వింటున్న నీవు ఆయన వెంబడిస్తేనే నిత్య జీవం నీకు వస్తుంది. విని వెళ్ళినందువల్ల నీకు ఫలితం లేదు. వెంట వస్తావు, వెళ్తావు, ఏం ఫలితం ఏంటి? రోజు బడికి వెళ్తాడు కుర్రాడు, ఏం చదవడు, ఎగ్జామ్స్ వస్తాయి, ఎన్ని మార్కులు వస్తాయి? ప్రేసోలరా, ప్రయాసపడి నీ జీవితాన్ని పరీక్షించుకుంటూ నేను ఎందుకు ఎక్కడున్నాను, నా జీవితం ఏంటి, నేను పాపంలో ఉన్నాను, అయితే ప్రభు నా జీవితకు వచ్చాడు, నన్ను పిలిచారు, పాపం చేయొద్దు, నేను నీకు నిత్య జీవం ఇస్తాను, నా స్వరం విని నన్ను వెంబడిస్తున్నారు, నేను ఎంతవరకు ఆయన్ని వెంబడిస్తున్నాను. పరిశీలనదా ప్రేసోలరా, ఆత్మ పరిశీలన కావాలి. కలిగిన భక్తులు ఒక ఆయన అన్నారు, నాకు తెలిసిన ఆయన, ఆయన ఇప్పుడు లేరు, ఆయన పరలోకి వెళ్ళారు ఆయన అన్నారు, విశ్వాసి నీళ్ళు నీవే విమర్శ చేసి కొనుమా విశ్వాస చాలు. ప్రేసులరా, విశ్వాస పరిశీలన చేసుకోవాలి. వెళ్తూ ఉన్నాను, నా సోదరుడు ఒకడు తిట్టాడు నన్ను. వాడు తిట్టాక నేను వాడి ఇంటికి పోను, వాడిని బలకరియను, వాడికి ఫోన్ కూడా చేయను.
ఎక్కడుండవు? వెళ్ళు ఇంటికే. ఒకళ్ళు అక్కడికి వెళ్ళలేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి నేను తొందరపడ్డానా, నన్ను ఎందుకు తిట్టారు, ఎక్కడో నాలో లోటు ఉంది, ప్రభువా నాకు బయలుపరచు నా జీవితంలో. క్రీస్తు వారి సారూప్యం నాకు లేకపోతే నేను మీ ప్రక్కన ఎలా కూర్చుంటాను? నా గురువులు నా స్వరం నన్ను వెంబడించు, నేను వాటిని తండ్రి దగ్గర చేరుస్తానన్నారు కదా, మరి మీ స్వభావం లేకుండా మీ ప్రక్కన ఎలా కూర్చుంటాను? ఇదిగో నా స్వభావం ఇది, కోపం, అసూయ, ద్వేషము, క్షమించలేని స్వభావం నాలో ఉంది, నేను ఎలా ఉంటాను? ఇక మీద పాపము చేయకమంటే ఆమె వ్యభిచారం చేసి నేను చేయలేదంటావా? వ్యభిచారమే పాపం అనుకుంటున్నావా? దేవుడు నిన్ను ఎందుకు పిలిచినాడో తెలుసునా? పిలిచిన అర్థమవుతుందా? ఆయన వెంబడి నడుసు, ఆయన పని చేయాలని ఆశ ఉన్నదా? వెళ్ళి పని కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుని ఆత్మ నీలోకి వస్తుంది. క్రీస్తు నీలోకి రావాలంటే ముందు నీ హృదయం కడగబడాలి. నీ హృదయం కడగబడాలంటే నీ లోట్లన్నీ నువ్వు చెప్పాలి. ఏ లోట్లు ఉన్నాయి? కొంతమందికి అర్థం కాదు, ప్రార్థన చేస్తారంటే కానీ హృదయం అర్థం కాదు. ఒక సహోదరుడు ఉన్నారు, ఆయన కూడా మరణించే పరలోకి వెళ్ళారు. మంచి ప్రార్థన చేస్తారు. ఏమి కల్పన కథలు చెప్పను నేను. నాతో ఉన్న సహోదరుడు విజయవాడలో మంచి ప్రార్థన చేస్తారు. కానీ కొంత కాలం వచ్చిన తర్వాత దేవుని సేవకుల దగ్గరికి వచ్చి, అయ్యగారు నాకు ప్రార్థన రావట్లేదండి అన్నాడు. నేను చూస్తున్నానయ్యా, నువ్వు ఇదివరకు బాగా ప్రార్థన చేసేవాడివి, ఇప్పుడు ప్రార్థన చేయట్లేదు, ఎక్కడో నీలో లోటు వచ్చింది. నాలో ఏం లేదండి, బాగానే చూసుకుంటున్నానండి. కాదు, నువ్వు వెళ్ళి కొంతకాలం ఉపవాసం ప్రార్థించే. ఉపవాసుని ప్రార్థన చేసినప్పుడు ఏం తెలిసిన తన మనసు గర్వం పట్టింది, అందరికంటే నేనే నేనే నీతిమంతుడిని, వీళ్ళందరికీ నేనే బాగా జాగ్రత్త జీవిస్తున్నాను, నేనే ప్రార్థన చేస్తున్నాను. ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నా బ్లడ్లో వచ్చింది నీతి. నీ బ్లడ్లో వచ్చేది మురికి, నీతి కాదు. నీ బ్లడ్లో వచ్చే కంపు వస్తుంది, గుర్తుపెట్టుకో. నీతి ఉందా? నీ బ్లడ్లో నీతి ఉందా? నా తల్లి నన్ను గర్భంలో పాపంలో గర్భం ధరించింది, నేను పాపంలో కందే నన్ను, నేను పాపిని. చెడిపోయి నీకు బాగుపడాలంటే నేను అనే స్వభావం పోవాలి. ఈ స్వభావం పోనివాడు జల్లేస్తాడు, శత్రువు దిమ్మరిస్తాడు, గుర్తుపెట్టుకో. నేను అనే స్వభావం ఎవరిలో ఉందో వాళ్ళు ఎప్పుడూ మారుమనసు పొందరు, పొందడానికి అవకాశం కూడా లేదు. అయితే ఇక్కడ ఆ తల్లి చెప్పగానే లోబడింది. లోబడింది కానీ ప్రభు నా వల్ల కాదు, మీ మీ దగ్గర మీ వెంటనే వస్తాను అనలేకపోయింది. తెలియదు, అమాయకత్వం అప్పుడే వచ్చింది. అయితే తర్వాత తను చూసింది, ఆ పాపం జయించలేకపోయింది. ఏ మనుషులు సొద సొంత క్రియల ద్వారా, సొంత జ్ఞానము ద్వారా తన శరీరాన్ని తను జయించలేడు, పాపమును జయించలేడు, లోకం నుంచి బయటకు రాలేడు. అతను ఎవరి వల్ల కాదు. అయితే బయటకు తీసి పాపమును క్షమించి నిన్ను జీవింపజేసగల శక్తిమంతుడు యేసు ప్రభు యేసే దేవుడు నాకు, యేసే దేవుడు నిశ్చయముగా పరమునకు మార్గమైన యేసే దేవుడు నాకు, యేసే దేవుడు నాకు. యేసున్నాడు దేవుడు, ఆయన నన్ను విడిపించగలడు, విడిపించినాడు. నేను పాపము చేయను, చేయలేను. నా తండ్రి నమ్మున్నాడు, నేను ఆయన వెంట వెళ్తాను. సహోదరి సహోదరుడా, ఎలాంటి విశ్వాసం ఉందో నీకు, ఎలాంటి నిశ్చయిత ఉందో, ఒకవేళ నువ్వు జయించలేకపోతే రా ఆయన దగ్గరకు రా. వెళ్ళాడు యేసు ప్రభు, ఆయన చెప్పాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఈ వల్ల కాలేదు, పాత స్వభావం అవన్నీ వస్తున్నాయి, శరీరం వస్తూ ఉంది. ఆయన తప్ప నన్ను మరణం నుంచి విడిపించిన ఆయన తప్ప నాకు జయం ఇవ్వలేడు, ఆయన తప్ప నాకు పాపం మీద జయం ఇవ్వలేడు. నా సొంత ప్రయత్నం వ్యర్థము. ఆయన దగ్గరికి వెళ్తాను. నేను వెళ్తుంది, వెళ్తుంటే ఆయన ఎక్కడ కుటుంబ ఆరాధనలో ఉన్నాడు, మంచి భోజనంలో విందులో ఉన్నాడు. ఈమెను పిలవాల, వెళ్తే పిలవని దానికి ఎందుకు వచ్చావు అని అంటారేమో, అనరా? అంటారా అనరా? పిలవ పెట్టిన పేరంటారు, కొంచెం వెళ్తే ఊరుకుంటారా? దొంగతనంగా తిరిగితే అది వేరే విషయం. డైరెక్ట్గా వెళ్ళినప్పుడు ఊరుకోరు. వెళ్ళింది అయినా సరే ఎవరేమన్నా సరే నాకు ప్రభు కావాలి, వారి భోజనం కాదు నాకు కావాల్సింది, నాకు ఏమండి ప్రార్థన కనపడలేదు, అయ్యా నన్ను పిలవలేదండి. నిన్ను పిలవాలా? నీకు పెద్ద తీసుకుని పెద్ద సింహాసనం వేసి కూర్చోబెట్టాలి నిన్ను. సహోదరుడా ఎందుకు వెళ్ళవు నువ్వు దేవుని సహోదరులకి ఎందుకు వెళ్ళవు? నీ సహోదరులకి ఎందుకు వెళ్ళవు? వాళ్ళు ఎందుకు పరామర్శ చేయవు? వాళ్ళు ఎందుకు బలహీనంగా ఉంటే సరి చేయవు? చేయాలి అది. కనుక ఆ తల్లి వెళ్ళింది, ఆయన కూర్చున్నారు, పక్కన నిలబడుతుంది, అడుగు పెట్టగా నిలబడుతుంది. ఈమె ఏవైతేయో పనికి మళ్ళీ నా ఇంటికి ఎందుకు వచ్చావు? చూశారా? ఏమంటే పనికి మళ్ళీనా? పనికి మళ్ళిందా? ఒకప్పుడు పనికి మళ్ళిందే, ఒకప్పుడు చెడిపోయింది. యేసు ప్రభువు రక్షించినాడు, యేసు ప్రభు పాపములు క్షమించినాడు. ఇంకా కూడా క్షమించే పాపములన్నీ తీసినాడు. ఆయన వీపు వెనుక తట్టు వేసినాడు అన్నాడు యెషయా గ్రంథంలో. ఈ వెనుక తట్టు పడితే ఇంకా కూడా ఉంది ఆకాశంలో సింహాసనము, భయపడవద్దు. అయితే నువ్వు పాపంలోనే ఉన్నావంటే అర్థం ఏంటంటే నీ పాపం విషయంలో పశ్చాత్తాపడే. వెళ్ళింది, ఆయన పాదాల మీద పడింది. అక్కడ చెబుతుంది, అవును ప్రభా, నేను సరిపోయిన వ్యక్తినే, నేను వ్యభిచారినే, నేను చెడిపోయినాను, నన్ను క్షమించు. నన్ను ప్రేమించి వచ్చారు, మీరు నాతో లేకపోతే, మీతో నేను లేకపోతే, లేక మీ మాటలు నాతో మాట్లాడకపోతే నేను జీవించలేను ప్రభా, మీ జీవపు మాటలు నాకు కావాలి. అక్కడ పడి ఏడుస్తుంది, కన్నీరు కాస్తుంది.